నిన్న రాత్రి సుమారు ఏడున్నర ప్రాంతంలో ఒక యువతి సాఫ్ట్వేర్ ఇంజనీరు తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన మిత్రుడు గౌతమ్ రెడ్డి అనే యువకుడితోనే అతను చిన్నాటి క్లాస్మేటు సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు చదివేటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లనే అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యం సేవించినారు మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూంలోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు దీనిపై కేసు దర్యాప్తులో ఉంది ఇది అంటే స్నేహితులు అన్నీ కొంచెం మభ్యపెట్టి చేసినట్టుగా ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఈ స్నేహితులు కలిసి చేసినట్టుగా ఉన్నది కేసు దర్యాప్తు చేస్తున్నాము తొందరగా అతి త్వరలో పట్టుకొని జైలు పంపించడం జరుగుతుంది అమ్మాయి ఫ్రెండ్ అని చెప్తా ఉన్నది సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా క్లాస్మేట్స్ మేట్స్ కామన్గా ఎప్పుడు కూడా మేము ఫోన్లో మాట్లాడుకోవటం కానీ కలిసి ఉండటం అనేది వాళ్ళకు ఉన్నది తెలిసిన వ్యక్తులే ఇద్దరు కూడా పార్టీ అనే సందర్భంగా వచ్చి ఈ మధ్య మత్తులో ఇట్లా వాళ్ళు జరిగింది